దివ్య మదర్ హౌస్ లోపలికి వచ్చి రాగానే తనుజ పైన చేసిన కామెంట్స్ అందరికీ ఎంతో ఆశ్చర్యం అనిపించింది. ఇక తనకి కావాల్సిన వారందరినీ తను ఇన్ఫ్లుయెన్స్ చేసి తన సైడ్ ఉంచుకునే కెపాసిటీ తనలో ఉంది అంటూ కామెంట్స్ చేస్తూ వచ్చింది. ఆ విషయం పైన తనుజ అయితే బాగా ఫీల్ అయిపోయింది. ఇక అలా భరణి అలానే కళ్యాణ్ వీరిద్దరూ ఉన్నప్పుడు కూర్చొని ఉంటుంది తనుజ. ఇక వాళ్ళ మమ్మీ వెళ్ళిపోయిన తర్వాత తనుజ అయితే ఇలా భరణితో అంటుంది, చూశారు కదా నాన్న, నేను మీతో ఎంతో జెన్యున్గా ఉన్నాను, కానీ ఆఖరికి నేను మన మిమ్మల్ని నాన్న అని పిలవడానికి కూడా భయపడే స్టేజ్కి అయితే వచ్చేసాను. ముఖ్యంగా చెప్పాలంటే దివ్యకి నేను మీతో ఉంటే అస్సలు నచ్చదు, అందుకనే మనకి ఏదో ఒక ఇష్యూ పైన గొడవలు జరుగుతూనే వస్తున్నాయి. ఆఖరికి వాళ్ళ మమ్మీ కూడా వచ్చి చూశారు కదా ఎలా మాట్లాడుతుందో, నేనంట ఇన్ఫ్లుయెన్స్ చేస్తానంట, అసలు అదేమైనా మాట నాన్న అంటూ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి భరణి అయితే అంటారు, ఇక్కడ నువ్వు ఎలా ఉన్నావు అన్నది ఆడియన్స్ చూస్తున్నారు, అది ఇష్టపడుతున్నారు కాబట్టే నువ్వు ఇన్ని రోజుల పాటు ఉన్నావు. హౌస్లో కంటెస్టెంట్స్ నిర్ణయం కాదు, బయట ఆడియన్స్ ఏం ఆలోచిస్తున్నారు అనేది ఫైనల్ డెసిషన్ అంటూ ధైర్యం చెప్తూ కనిపించేశారు భరణి. ఈ రోజు ఎపిసోడ్లో భరణి, తనుజ, కళ్యాణ్ వీరి రిలేషన్ చూస్తే అందరికీ ఎంతో ముచ్చట అనిపిస్తూ ఉంటుంది. ఇక భరణి గారు చాలా రోజుల తర్వాత తనని తనలా మనం చూస్తున్నామని చెప్పాలి. ఇక తనుజతో కూడా చాలా క్లోజ్గా ఫ్రీగా కనిపిస్తూ ఉన్నారు. ఇక దివ్య విషయానికి వస్తే దివ్య విషయంలో కూడా అదే విధంగా ఎంతలో ఉండాలో అంతలోనే ఉండడం, ఇక తనుజతో కూడా ఫ్రీగా ఉండడం, అలా తనని తను ఫ్రీగా ఉంచుకుంటున్నారు. ఇక తనుజ కూడా చాలా రోజుల తర్వాత భరణి గారితో ఇంత క్లోజ్గా కనిపించిందనే చెప్పుకోవచ్చు. ఇక కళ్యాణ్తో కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఉన్నది రెండు మూడు వారాలే కాబట్టి హౌస్మేట్స్ అందరూ కూడా ఎంతో సరదాగా వాళ్ళ మనసులో మాటల్ని ఓపెన్గా మాట్లాడుతూ చాలా ఫ్రెండ్లీగా కనిపిస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ సీజన్ మరొకసారి రాదు కదా అనుకుంటూ ఒకరికొకరు అయితే ఎంతో ఎమోషనల్ కూడా అవుతున్నారు.